ఇప్పుడైతే నేను కోవలం బీచ్ వెళ్తున్నా. ఇప్పుడే దిగేశాను కోవలం జంక్షన్లో. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది కోవలం బీచ్. నడుచుకుంటూ వెళ్ళిపోదాం. సారీ, నేను ఇందాక వన్ కిలోమీటర్ అని చెప్పాను కదా, వన్ కిలోమీటర్ కాదు టూ కిలోమీటర్స్ ఉంటుంది ఎక్కడి నుంచి? కోవలం జంక్షన్ నుంచి బీచ్కి. నేను కోవలం జంక్షన్ నుంచి కోవలం బీచ్ ఎంత ఉంటుందో చెప్పాను, కానీ తిరువనంతపురం నుంచి కోవలం జంక్షన్ ఎంత ఉంటుందో చెప్పలేదు కదా. తిరువనంతపురం నుంచి కోవలం జంక్షన్ వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి టూ కిలోమీటర్స్, టోటల్గా సిక్స్టీన్ కిలోమీటర్స్. ఒక్క రోజు రెండు రోజులు ఓకే, కానీ అన్ని రోజులు ఇలా వీడియోలు చేసుకుంటూ అన్ని ప్లేసులు తిరుగుతూ ఎంజాయ్ చేయాలంటే ముందు ఓపిక కావాలి. ఫస్ట్ నేను ఎంజాయ్ చేయగలను నమ్మకం కుదిరాకే దీంట్లోకి దిగాలి. బాగుంది కదా, పైన కాటేజెస్ ఉన్నాయి, బాగుంది, వెరీ నైస్. బీచ్ వ్యూ కూడా కనిపిస్తుంది పైకి ఎక్కితే, పక్కనే ఉంది. సౌండ్ ఇక్కడ వినిపిస్తుంది, బీచ్ సౌండ్. కానీ ఏంటని చూస్తున్నారు కదా, ఏంటి బీచ్కి వెళ్తున్నావు కుర్తా వేసుకెళ్తున్నావు అని చెప్పేసి. ఇంకేం లేదండి, ఓపిక లేదు అంతే. టూ కిలోమీటర్స్ తర్వాత ఇప్పుడు మనం వచ్చేసాం కోవలం బీచ్కి. చూస్తున్నారు కదా వెనకాల, ఈ టూ కిలోమీటర్స్ కష్టం, ఈ గాలి తగలంగానే అలా మర్చిపోతాం కదా. ఇక్కడ రిసార్ట్లో మొత్తం కొబ్బరి చెట్లు నాటారా లేకపోతే కొబ్బరి చెట్ల మధ్యలో రిసార్ట్లు కట్టారా నాకు అర్థం కావట్లేదండి. టెంకాయ తోపుల మధ్యలో కట్టినట్టున్నారు ఇల్లు నాకు తెలిసి, అదే కరెక్ట్. ఇక్కడ చూడండి, పాడైపోయిన పడవ అక్కడ కూడా ఉంది ఇంకోటి. అలలు అయితే మాత్రం మామూలుగా రాట్లా, విరుచుకు పడుతున్నాయి అలలు. అబ్బో అబ్బో, ఆ సైడ్ నుంచి వ్యూ బాగున్నట్టుంది, వెళ్దాం పదండి. ఈ బీచ్ ఒడ్డున మసీద్ అనుకుంటా ఇది. వ్యూ కూడా ఈ మసీద్ పక్కనే ఉంది చూడ్డానికి. ఇదిగోండి మొత్తం కాటేజెస్, resorts. ఎవరైనా ఓన్లీ కోవలం బీచ్కి వచ్చి స్టే చేయాలనుకుంటే వాళ్ళ ఇష్టం చేయొచ్చు. ఇక్కడైతే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అంటే నిజంగా ఇది బ్లాక్ సాయిలా లేకపోతే మొత్తం వేస్ట్ మొత్తం తీసుకొచ్చి సముద్రం ఇక్కడ కొడుతుందా అనేది నాకు అర్థం కావట్లా. ఎందుకంటే అటు పక్క చూసుకుంటే ఈ బీచ్ మొత్తం చెత్తే. ఈ బీచ్లో అట్రాక్షన్ ఏంటో తెలుసా? ఈ రాళ్ళే. ఈ రాళ్ళని తట్టుకొని అలలు పైకి ఎగిసి పడుతున్నాయి, చాలా బాగుంది. ఈ కొబ్బరి చెట్ల మధ్య నుంచి ఈ బీచ్ని చూడడం కూడా చాలా బాగుంది. కోవలం బీచ్లో ఇది స్పెషల్, ఒప్పుకోవచ్చు.
ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళకు తట్టుకొని ఎగురుతున్నాయి చూడండి. అది వస్తుంది వస్తుంది పెద్ద అల వస్తుంది, ఆగండి చూపిస్తా, వెయిట్ చేయాలి. అదిగా ఇది తట్టుకుంటుంది, ఇది తట్టుకుంటుంది. ఈ సీ మీద నుంచి అక్కడ దూరంగా రిసార్ట్, ఆ కొబ్బరి చెట్లు, ఆ వ్యూ చూడండి బాగుంది కదా. నాకు తెలిసి కేరళలో మబ్బు తొలగిపోయింది అంటే వర్షం అయిపోయిందా? అయిపోతే మంచిది, హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. లేదంటే వెళ్ళిపోదాం అనుకున్నా, ఇది తమిళనాడుకి వెళ్ళి మిగిలినవి చూసుకొని మళ్ళీ వద్దాం అనుకున్నా. ఓహో ఇదిగోండి ఇందాక మనం వెళ్ళి చూసొచ్చాం కదా, బీచ్ అనే అంటారు. కాకపోతే ఏంటంటే గూగుల్ మ్యాప్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది కోవలం బీచ్ అంటే. ఇదిగోండి, కాకపోతే మొత్తం అన్నీ ఇక్కడ రిసార్ట్సే ఉన్నాయి, బీచ్ లాగా అయితే ఏం లేదు. నాకు తెలిసి అదే బాగుంది. ఈ పక్కనే గూగుల్ ఏం చూపిస్తుంది తెలుసా, హవా బీచ్ అంట. ఇదిగోండి ఇక్కడైతే బీచ్ వ్యూ ఎలా ఉంది. నాకు అక్కడే ఆ రాళ్ళు, ఆ బీచ్, ఆ అలలు ఎగరడం అదంతా అక్కడే బాగా నచ్చింది ఎందుకో. ఇక్కడంతా చెత్త. ఇది చూడండి పక్కనే బారు, తాగుదాం, తాగి ఊగుదాం, ఊగి ఇక్కడికి వెళ్దాం, పడిపోయి చచ్చిపోదాం అంటారు. చిన్న ఐలాండ్ లాగా ఉంది కదా అక్కడ, అదేదో హోటల్ అంట. నాకైతే గూగుల్లో హోటల్ అని చూపిస్తుంది, కాకపోతే మూసేసినట్టుంది అది. నుంచి అక్కడ లైట్ హౌస్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అనిపిస్తుందండి కొంచెం బీచ్ అని ఇందాకటితో పోలిస్తే. ఇక్కడ మొత్తం రెస్టారెంట్స్, ఫారినర్స్ కూడా. కాకపోతే ఇక్కడికి వెళ్ళడానికి అలో లేదు, వీళ్ళు మాత్రం ఎవరో తిరుగుతున్నారు బాగా. మనకు గోవాలో టుట్టూస్ లేన్ ఉంటుంది కదా, అలాగే ఆల్మోస్ట్ మొత్తం రంగురంగుల షర్ట్లు, మొత్తం టాటూ షాప్స్. ఈ బీచ్ అంటే మొత్తం మూడు నాలుగు బీచ్లు కలిపి మొత్తం ఒకటే స్ట్రెచ్ అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ స్ట్రెచ్లో నడుచుకుంటూ తాగేవాళ్ళు తాగుతూ, ఊగేవాళ్ళు ఊగుతూ, టాటూస్ వేయించుకునే వాళ్ళు వేయించుకుంటూ, ఎవరు చేసే పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా light house, Kovalam beach light house. అది చూడంగానే అబ్బా వ్యూ సూపర్గా ఉంది కదరా అని అనిపించింది. బాగుంది నిజంగానే. ఇదిగోండి దారి ఉన్నట్టుంది అక్కడికి. ఓకే వెళ్దాం పదండి. అక్కడ ఏదన్నా పైకి వెళ్ళడానికి టికెట్ అని అన్నా కానీ తీసుకొని పైకి వెళ్దాం, ఒకసారి వ్యూ చూడొచ్చు మొత్తం. ఇదేంద్ర నాయన చక్కగా ఉంది ఎక్కుతుంటే.
అమ్మా, ఈ బ్యాగ్ వేసుకొని ఎక్కాలంటేనే ఇబ్బంది. ఈ లైట్ హౌస్ పైకి ఎక్కడానికి థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఎక్కుదాం పదండి. Say hi. పైకి ఏమన్నా లిఫ్ట్ ఉంటుందేమో చూడాలి. ఇప్పుడు నేను కోవలం బీచ్లో ఉన్న లైట్ హౌస్ పైన ఉన్న ఇక్కడ నుంచి వ్యూ చూడండి. దూరంగా పోర్ట్ ఉంది చూడండి, అదిగోండి పోర్ట్. ఆ పోర్ట్ నుంచి సీలోకి వే కూడా ఉంది చూడండి, లాంగ్ వే. వ్యూ అయితే దీని మీద నుంచి బాగుంది. థర్టీ రూపీస్ కొరతే.
పైకైతే లిఫ్ట్ ఉంది, నో ప్రాబ్లం. కానీ వ్యూ చూడండి, ఆ కొబ్బరి చెట్ల మధ్యలో resorts. ఓకే, ఇక్కడ చూసి అలవాటు ఉన్న వాళ్ళకి పెద్దగా అనిపించకపోవచ్చు, నాకైతే తెగ నచ్చేసినాయి. అలాగే మీకోసం చాలా కష్టపడి టైం ల్యాప్స్ కూడా తీశాను. ఇక్కడ కెమెరా హోల్డ్ చేయడానికి కూడా లేదు, చేతిలోనే పట్టుకోవాల్సి వచ్చింది. మీరు చూసి ఎంజాయ్ చేయగలిగితే అదే నా కష్టానికి తగ్గ ప్రతిఫలం. కోవలం బీచ్లో లైట్ హౌస్ మీద నుంచి నాకు వ్యూ బాగా నచ్చింది, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోవాలి. లిఫ్ట్లో కూడా నలుగురు కంటే ఎక్కువ పట్టరు, ఇక్కడ చూసుకునే పంపిస్తారు లిఫ్ట్లో కూడా.
ఇప్పుడు నేను బయలుదేరి తిరువనంతపురం వెళ్ళిపోతున్నాను. అక్కడ నిన్న డార్మేటరీలో ఉన్నాను, అక్కడికే మళ్ళీ వెళ్ళిపోతాను. టూ ఫిఫ్టీ రూపీసే. వెళ్ళి డార్మేటరీలో ఉండి తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.